నూతన సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ సైబరాబాద్ పరిధిలోని సన్బర్న్ పేరిట నిర్వహించి తలపెట్టిన ఈవెంట్ ఆర్గనైజర్లపైన పోలీసులు కేసు నమోదు చేశారు. Book my show sunburn event నిర్వాహకులపై మాదాపూర్ పోలీసులు ఎఫ్ఐఆర్ జారీ చేశారు. మాదాపూర్లోని హైటెక్ సిటీ సమీపంలో ఈ ఈవెంట్కు ఏర్పాటు చేసేందుకు నిర్వాహకులు సిద్ధమయ్యారు. ఈ తరహా ఈవెంట్లకి అనుమతులు లేవని సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి తేల్చి చెప్పారు. ఆదివారం జరిగిన కలెక్టర్లు, ఎస్పీల సమావేశంలో ముఖ్యమంత్రి ఈ ఈవెంట్కి అనుమతి ఎవరిచ్చారని ప్రశ్నించారు. ఆన్లైన్లో బుకింగ్లు ఎలా ప్రారంభించారని ప్రశ్నించారు. ఖచ్చితంగా ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థపై చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. దీంతో సైబరాబాద్ పోలీసు ఉన్నతాధికారులు ఈవెంట్ నిర్వాహకుల్ని, బుక్ my show ప్రతినిధుల్ని పిలిపించుకొని గట్టిగా మందలించారు. ఇక మరోవైపు ఈవెంట్కి సైబరాబాద్ పోలీసులు అనుమతి ఇవ్వకుండా ఆన్లైన్లో టికెట్లు విక్రయిస్తున్నారని పోలీసులు గుర్తించారు. ఇది ఇతర నగరాల్లో జరిగే సన్బర్న్ లాంటి వేడుక కాదని, అందుకే అనుమతి నిరాకరించామని సిపి మహంతి వెల్లడించారు. ఈవెంట్ నిర్వహణకు దరఖాస్తు చేసుకున్నారని, అయితే అనుమతి లేదని, ఇవ్వలేదని అవినాష్ మహంతి స్పష్టం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Yamini. ఈ న్యూ ఇయర్ థర్టీ ఫస్ట్ కు సంబంధించి సన్బర్న్ ప్రోగ్రామ్ కి అయితే అనుమతి లేకపోవడంతో, అలాగే ఈ బుక్ my show కూడా దానికి సంబంధించి టికెట్లు విక్రయించడంతో మాదాపూర్ పిఎస్ అయితే కేసు అయితే నమోదు చేశారు. మొత్తానికి సన్బర్న్ షోకి అయితే ఈ బుక్ my show అయితే టికెట్లు విక్రయించడంతో నిర్వాహకులపై అయితే కేసు అయితే నమోదు చేయడం జరిగింది. సన్బర్న్ షోకి అయితే సైబరాబాద్ పోలీసులు అయితే అనుమతి ఇవ్వలేదు. మొత్తానికి ఏదైతే ఈ వేరే ప్రాంతాల్లో సంబంధించిన సన్బర్న్ ప్రోగ్రామ్ కన్నా ఈ ప్రోగ్రామ్ సంబంధించి అయితే అనుమతి ఇవ్వమని చెప్పి కూడా పోలీసులు అయితే తేల్చి చెప్పడం జరిగింది. మొత్తానికి అనుమతి లేకుండా టికెట్లు విక్రయించడంతో బుక్ my show అయితే ఆ కేసు అయితే నమోదు చేశారు. మొత్తానికి ఆ ఈ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా సైబరాబాద్ కమిషనర్ మహంతి పిలిచి పూర్తిగా హెచ్చరించినట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే thirty first December thirty first సంబంధించి ఏవైతే ప్రోగ్రామ్స్ నిర్వహించాలి ఇవన్నిటికీ ఆ ఏదైతే పోలీసుల వాళ్ళ దగ్గర అనుమతి తీసుకోవాలని చెప్పి ఇప్పటికే మూడు కమిషనరేట్లకు సంబంధించి కమిషనర్లు అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఈ షోలకి ముందుగానే పర్మిషన్ తీసుకోవాలి, అలాగే ఆల్కహాల్ కి సంబంధించి పర్మిషన్ తీసుకోవాలి, అలాగే డ్రగ్స్ లాంటి ఎటువంటి విక్రయించకూడదని చెప్పి కూడా ముందుగానే హెచ్చరిక హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోని ఇలాంటి సన్ బర్న్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో వీటిపై అయితే పూర్తిగా నిషేధం ఉందని, వీటికైతే కంపల్సరీ అనుమతి అయితే ఇవ్వమని ముందే చెప్పడంతో పోలీసులు అయితే చెప్పడం జరిగింది. కానీ ఈ సన్బర్న్ నిర్వాహకులు అయితే హైటెక్ సిటీలో ఒక ప్రాంతంలో అయితే సన్బర్న్ ప్రోగ్రామ్ నిర్వహించడానికి అయితే పూర్తిగా ఏర్పాట్లు అయితే చేసుకున్నారు. కానీ ఏదైతే వీళ్ళు ముందుగానే అప్లై చేసుకోవడంతో కానీ పర్మిషన్ అయితే ఇవ్వకపోవడంతో అయినా సరే బుక్ my షోలో దీనికి సంబంధించి టికెట్లు అయితే విక్రయించినట్లు తెలుస్తుంది. అలాగే ఈ సన్బర్న్ ప్రోగ్రామ్ సంబంధించిన నిర్వాహకులు అలాగే బుక్ my show సంబంధించిన నిర్వాహకులను అయితే కమిషనర్ అయితే కమిషనర్ సిపి మహంతి అయితే పిలవడం జరిగింది. అలాగే పిలిచి దీనిపై పూర్తిగా ఆ దీనికి పర్మిషన్ లేదని చెప్పి వాళ్ళైతే హెచ్చరించినట్లు తెలుస్తుంది. అలాగే ఈ new year thirty first programme సంబంధించి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని చెప్పి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎక్కడ ప్రోగ్రామ్స్ సంబంధించి కూడా ఆ డ్రగ్స్ కానీ మాదక ద్రవ్యాలు కానీ ఏవి ఉపయోగించకూడదు, వీటిపై పూర్తిగా నిఘా పెట్టాలని చెప్పి కూడా పోలీసులు అయితే ఇప్పటికే అప్రమత్తం చేశారు. అలాగే ఆ పోలీసు వారి శాఖ వాళ్ళు కూడా పూర్తిగా పబ్బులు కావచ్చు, క్లబ్స్ కావచ్చు, ఇలా ప్రోగ్రామ్స్ సన్బర్న్ లాంటి ప్రోగ్రామ్స్ ఏవైతే వీటన్నిటి మీద కూడా పూర్తిగా నిఘా పెడతామని చెప్పారు. అలాగే థర్టీ ఫస్ట్ నైట్ జరిగే ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో వీటి దగ్గర పూర్తిగా సీసీటీవీలు పెట్టాలని చెప్పి ఇప్పటికే చెప్పారు. అలాగే ఆ సెక్యూరిటీకి సంబంధించిన ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ అలాగే సెక్యూరిటీ కూడా ఉండాలని చెప్పి కూడా ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది.
Right, thank you.
Commissioner గారికి ఒక విషయం చెప్పదలుచుకున్నా. సన్బర్న్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అంటే డిజిటల్లో ఈరోజు అప్లికేషన్స్ అమ్మ అంటే ఏమంటే what you call their invite అంటే వాళ్ళు ఆ టికెట్స్ అమ్ముతున్నట్టున్నారు book my show. So I verify with my people, అసలు వాళ్ళు ఇంతవరకు పర్మిషనే తీసుకోలేదు. పర్మిషన్ తీసుకోకుండా థర్టీ ఫస్ట్ ఈవినింగ్ సన్బర్న్ పార్టీలు పెట్టి కిడ్స్ని అండర్ ఎయిటీన్ అసలు అట్లాంటి వాటిలో అలోవే చేయదు. అండర్ ఎయిటీన్ లిక్కర్ ఇవ్వడానికే వీల్లేదు. ఈరోజు స్కూల్ పిల్లలకు కూడా they are giving some incentives. So అసలు ఆ బుక్ my show ఆ ప్లాట్ఫామ్ ఎవరిది? ఈ సన్బర్న్ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నది ఎవరు? లేకపోతే ఇట్లాంటి సన్బర్న్ పార్టీలు సన్బర్న్ పార్టీలు ఆల్మోస్ట్ గోవా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక బ్యాన్ చేసింది, they cancel. ఇంతకుముందు గోవా ఇచ్చిన దాంట్లో జరిగిన ఇన్సిడెంట్ అండ్ యాక్సిడెంట్స్ తోని గోవా గవర్నమెంట్ బ్యాన్ చేసింది, మహారాష్ట్ర గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చి క్యాన్సిల్ చేసింది, అండ్ కర్ణాటక గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చి క్యాన్సిల్ చేసింది. డీజిల్ గవర్నమెంట్ను పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళని ఇన్వైట్ చేసి welcome చేసినాం తెలంగాణ రాష్ట్రానికి. I don't know what is their idea. కానీ ఇప్పుడు వాళ్ళు మరి మీ దగ్గర పర్మిషన్కి వచ్చిందా రాలేదా? According to my information there is no such permission for sunburn party, but they selling their tickets and they're collecting money from normal people. So ఇట్లాంటి విషయాలు మీరు కఠినంగా వ్యవహరించండి. ఎంత పెద్దవాళ్ళైనా, ఎంత వాళ్ళ బ్యాక్గ్రౌండ్.